Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. ఇక్కడ వచ్చేసి మేము ఇస్కాన్కి అయితే వెళ్ళాము. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత శ్రీవారు ఏదో ఒకటి తీసుకోవటం అలవాటు. అగరబత్తులు అయితే ప్యాకెట్ తీసుకున్నారు. ఇంకా సరే మా శ్రీవారు షూట్ చేయటం, ఇంకా నేను ఇది షార్ట్లో మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా నమస్కారం చేసుకున్న తర్వాత ఇక్కడ ప్రసాదం అయితే ఇచ్చారు. ఇంకా శ్రీవారు అయితే పట్టుకున్నారు నా ప్రసాదం తంది. ఆ తర్వాత అట్నుంచటు మేము ఎక్కడికి వెళ్ళామో చూపించేస్తాను, చూసేయండి. ఎప్పుడు ఈ మేళా అనేది ఢిల్లీలో జరిగేది, ఈసారి మన గుంటూరుకు వచ్చేసింది. గుంటూరు మిర్చి యార్డ్ దగ్గర నర్సరావుపేట రోడ్లో రెడ్డి కాలేజ్ గ్రౌండ్లో జరుగుతుంది. ఇది అయిపోయిందిలేండి, మేము లాస్ట్ రోజు అయితే వెళ్ళాము. ఈ డ్వాక్రా బజార్ వచ్చేసి ఆల్ ఇండియా డ్వాక్రా బజారు. మార్నింగ్ నైన్ నుంచి నైన్ వరకు ఫ్రీ ఎంట్రీ, అలాగే ఫ్రీ పార్కింగ్ కూడా ఉంది. అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా లాస్ట్ రోజు అయితే మేము వెళ్ళాము. ఇంకా మొత్తం ఈ విధంగా ఉంది. ఇదిగోండి మట్టి పాత్రలు స్టాల్స్ అయితే. ఇది కూడా షార్ట్ పెట్టాను కదా సరస్ మేళాలో. నేను శ్రీవారి పనిమాల పిలిచి అందరూ ఈ విధంగా దిగుతున్నారు నుంచో అని అయితే నన్నైతే వీడియో షూట్ చేశారు. నాకైతే ఏంటండి మీరు అని ఒక సాంగు పాడాలనిపించింది, కానీ పాడలేక మనసులో అనుకున్నాను. ఇంకా ఈ విధంగా స్టాల్స్ అయితే ఉన్నాయి. ఇదిగోండి ఈ విధంగా బ్యాగ్స్ అయితే తీసుకున్నాము. ఇంకా మనం అక్కడ వచ్చేసి బ్యాగ్స్ అయితే ఉంటే మొన్న తీసుకున్నాం కదా, వద్దులే అవి అంత ఇదిగా రేటు బాగాలేదన్నారు. మనం ఏదో వెళ్ళాము కొనాలి అని కాదు, పాపం వాళ్ళు తయారు చేసిన దానికి మనం తీసుకోవాలి, లేడీస్ కదా అని. ఇంకా శ్రీవారు ఎటున్నారా అని అది చూపిస్తే వద్దు, మొన్న మనం తీసుకున్నదే బాగుంది, ఇదంతా వద్దు అన్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ విలేజ్ నుంచి త్రీ హండ్రెడ్ స్టాల్స్ అయితే పెట్టారు. ఇంకా నేనైతే వస్తూ ఉన్నాను. మేము స్టాల్స్ చాలా వరకు దూరం నుంచే షూట్ చేశారు. ఇంకా శ్రీవారు వచ్చేసి ఇంకా అక్కడికే చాలా గ్రేట్ అనుకోవాలి. ఎందుకంటే ఇంట్లో అయినా నేనే షూట్ చేసుకుంటాను వీడియోస్ అనేది. ఇంకా శ్రీవారు అయితే ఆ విధంగా షూట్ చేశారు. ఇంకా నేను ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇంకా ఎలా తీయాలి అనేది కూడా శ్రీవారే చెప్పారు. నేను ఏమేమి తీసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇదిగోండి, కాటన్ శారీస్ అయితే సిక్స్ హండ్రెడ్ పడ్డాయి. ఎలాగూ ఎండలు ఇంకా వేసవకాలానికి ఎలాగూ తీసుకోవాలి కదా అని మనం ఆడవాళ్ళం వెళ్తే, నేను సిఎంఆర్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా శ్రీవారికి మాత్రం రెండు చీరలు కంపల్సరీ తీసుకోకుండా అయితే రాను. ఆఖరికి బ్లౌజులకి వెళ్ళినా సరే రెండు శారీస్ అనేది తీసుకుంటాను. మరీ కాకపోయినా రెండు మాత్రం కంపల్సరీ తీసుకుంటాను. ఏంటో అదొక పిచ్చి, రెండు మాత్రమే, మళ్ళీ మూడు నాలుగుకి వెళ్ళను. ఇంకా ఇక్కడ నైటీస్ వచ్చేసి కూడా థౌజండ్కి త్రీ అంట. లాస్ట్ డే అయ్యేసరికి ఇంకా ఫోర్ ఇచ్చారు. టూ ఫిఫ్టీకి ఏమొస్తున్నాయి చెప్పండి. ఇంకా అందుకని ఇవైతే ఫోర్ తీసుకున్నాం. చాలా బిల్ అయితే చేసాము. ఏం లేదు, లేడీసు వాళ్ళు తయారు చేసిన దానికి మనం అప్రిషియేట్ చేస్తున్నట్లు అంతే, అంతకు మించి ఏం కాదు. బాగానే ఉన్నాయి అన్నీ తెచ్చినవన్నీ. ఇంకా మట్టి పాత్రలు కూడా తీసుకువచ్చాము. ఇంకా బ్యాగ్స్ అది పిల్లల్ని కూడా అడిగాము. ఇంకా సరే అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇది వచ్చేసి నేను తీసుకున్నాను. ఇంకా వాళ్ళకి కావాల్సినవి. చిన్న పాప అయితే ఏమొద్దంది, ఎందుకంటే ఎప్పుడు హ్యాండ్ బ్యాగ్లే కాకుండా టెంపుల్స్కి అలా వెళ్ళినప్పుడు మనం ఈజీగా క్యారీ చేయొచ్చు. ఇంకా అందుకని ఈ విధంగా అయితే తీసుకున్నాను. ఇదిగోండి, ఈ బ్యాగ్ కూడా మనం జర్నీలప్పుడు ఫుడ్ పెట్టుకుని వెళ్ళొచ్చు అనే ఉద్దేశంతో. అలాగే మినపవడియాలు, అప్పడాలు ఇంకా అన్నీ తీసుకున్నాము. ఇది ఇస్కాన్లో తీసుకున్నదే. ఇంకా అది కూడా మీకు ఇక్కడే షేర్ చేసేస్తున్నా, ఎందుకంటే వాళ్ళ బయటికి వెళ్ళి వచ్చి ఏం తీసుకువచ్చాము అని కదా, వాళ్ళ కష్టం అనేది కనపడుతుంది. ఇంకా ఇదిగోండి అప్పడాలు అత్తయ్య గారికి మాకు తీసుకువచ్చాము.
అక్కడ వచ్చేసి స్టాల్స్ కొండపల్లి బొమ్మలు, పోచంపల్లి, గద్వాల్ శారీస్, ఆదివాసీ hair oil, handmade crafts, Atreyapuram పూతరేకులు, డ్రెస్ మెటీరియల్స్, జ్యువెలర్స్, మట్టి బొమ్మలు ఆ స్టాల్స్లో అన్నీ ఉన్నాయి. ఏదో మేము చూసిన వరకు చెప్తున్నాను. ఇదిగోండి ఈ బండిలాగా ఉన్నదైతే తీసుకున్నాను. ఇంతకుముందు రెండైతే ఉన్నాయి పెరుగు పాలు తోడు పెట్టుకోవటానికి. ఇంకా ఇవైతే జాగ్రత్తగా తీసుకువచ్చాం. మూతలు అయితే ఉన్నాయి చిన్నవి. కప్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి నేను పాలు తోడు పెడదాము, లేదంటే పెరుగన్నానికి వేసవకాలం కదా, లేకపోతే కర్రీ అన్న అని ఏదో ఒక పర్పస్కి యూజ్ అవుతుందని తీసుకున్నాము. కప్స్ అయితే ఫోరే తీసుకున్నాం. చాలా శ్రీవారు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేమిద్దరం టీ తాగుతూ దాంట్లో. అదొక ఫీల్గా ఇంతవరకు చెడిపోలేదు, మీరు నమ్మరు. టీ అంటే ఆ కప్పు మహత్యము, అందులో తాగటము కానీ చాలా హ్యాపీగా ఉంది. స్మూత్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. అది ఒక్కొక్కటి ఫిఫ్టీ పడ్డాయి. ఇంకా లాస్ట్ డే వచ్చేసరికి ఒక ఫిఫ్టీ అలా తగ్గించారు అన్నిటి మీద అలా. ఇంకా అన్నీ తీసుకున్నాము. అలాగే వాటర్ బాటిల్ అయితే ఇదిగోండి ఈ విధంగా తీసుకున్నాము. కాకపోతే చెక్ చేసుకోవాల్సింది, లైట్ డ్రాప్స్ అనేది లీక్ అవుతుంది. ఇంకా ఇవాళతో మొన్న అయిపోయింది కదా మేము వెళ్ళినప్పుడు లాస్ట్ డే. ఇంకా ఇది సరస్ మేళాది ఎలా ఉంది వీడియో అనేది లైక్ చేయండి, హైప్ అనే ఆప్షన్ యూస్ చేయండి. అలాగే srinu rani kitchen subscribe చేసుకోండి. మేమైతే తెచ్చినవైతే ఇవి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. కొంచెం లేట్ అయింది ఏమనుకోవద్దు. ఏ రోజుకి ఆ రోజు పెడదాము అనుకుంటే ఇంకా ఏదో ఒకటి సరిపోతుంది. Okay friends.